హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పేయండి. ఈరోజు మా వరలక్ష్మీ వ్రతం అయితే ఎలా జరిగింది, వరలక్ష్మీ వ్రతం కోసం 3 రకాల ప్రసాదాలు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియో అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? 4 గంటలకు లేచి స్నానం చేసి ఇల్లు వాకిలి అన్నీ తుడిచేసుకొని ముందుగా అయితే గడపలకు పూజ చేసుకుంటున్నానండి. గడపకు పసుపు బొట్టు అన్నీ పెట్టేసుకొని పూలు మామిడాకులు అన్నీ పెట్టేసుకొని పూజ చేసుకుంటున్నాను. అలా గడపలను పూజించడం అయిపోయిన తర్వాత బియ్యం అయితే నానపెట్టేసి పెట్టేసుకున్నాను. ఫస్టే ఒక గంట సేపు అయితే నానపెట్టి పెట్టుకున్నాను. ఒక కప్పు బియ్యము బెల్లం అన్నం కోసం అండి. బాగా నానితే ఏంటంటే మెత్తగా అవుతుందన్నమాట తొందరగా. వాటర్ కూడా కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి. శనగపప్పు కూడా ఒక పావు గంట 20 నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఒక పిరికెడు శనగపప్పు అవి కూడా అందులో వేసి బాగా ఉడకనివ్వాలి. మనం పోసుకున్న వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత కొద్దిగా పాలు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇది బెల్లం అన్నం మెత్తగా అయితేనే బాగుంటుందండి. అన్నం అన్నంగా ఉంటే బాగుండదన్నమాట. అన్నంలాగా ఉంటే కొంచెం మెత్తగా అయితే ఏంటంటే స్వీట్ టేస్ట్ బాగుంటుంది అనమాట. బెల్లం అన్నం అంటారు, బెల్లం పాయసం అంటారు, మీరేమంటారో పెట్టండి. అలా పాలు కూడా బాగా దగ్గరికి వచ్చి బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకొని వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. బెల్లం బాగా కరిగిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసి చూసారా, బెల్లం మొత్తం బాగా కరిగిపోయి బాగా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఆ శనగపప్పు పంటికి తగులుతూ ఉంటే బాగుంటాయండి టేస్ట్. అందులో అమ్మవారికి శనగపప్పు అంటే చాలా ఇష్టం కదా. అలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న బాల పెట్టుకొని అందులో అయితే నెయ్యి వేసుకున్నాను. నెయ్యిది స్పెషల్గా శ్రావణ మాసం అమ్మవారి కోసమనే ప్రిపేర్ చేశాను నెయ్యి. నెయ్యి వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పులు ఒక 10 నుంచి 20 వరకు జీడిపప్పులు వేసుకొని బాగా వేపుకున్నాను అనమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం అన్నంలో వేసేసి బాగా కలిపేసుకున్నామంటే బెల్లం అన్నం రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండ్ సింపుల్ అనమాట. పెద్దగా కష్టపడాల్సినంత అవసరం అయితే లేదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. బెల్లము షుగరు రెండు వేస్ట్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు పులిహోర కోసం అయితే బియ్యం అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. అలా అన్నం పొడి పొడిగా అయ్యేంత వరకు, పొడి పొడిగా ఉంటే పులిహోరకు బాగుంటుందండి రైసు. చూసారా, పొడి పొడిగా అయిపోయింది. అన్నం అయితే పెట్టేసుకున్నాను. వీడియో తీయడం గుర్తుండట్లేదండి. దేవుడి పాటలు పెట్టుకొని వంట చేస్తూ ఉన్నాను, అసలు గుర్తుండట్లేదు వీడియో తీయడము.
తర్వాత పచ్చిమిర్చి తీసుకొని సన్నగా అలా పొడవుగా కట్ చేసుకొని వేపుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చి వరకు తీసుకున్నట్టున్నాను. స్టవ్ పైన బాల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి బాగా వేపుకోవాలి. పోపు దినుసులు కూడా వేసానండి, పోపు దినుసులు కూడా వేసాను. అవి మొత్తం బాగా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, పల్లీలు అన్నీ వేసి పచ్చిమిర్చి ఎర్రగా వేగేంత వరకు బాగా వేపుకోవాలన్నమాట సిమ్లో పెట్టేసి. ఈలోపు రైస్ అయితే చల్లారిపోతుంది. రైస్ చల్లారిపోయిన తర్వాత ఇది అందులో వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు రైస్ చల్లారుతూ ఉన్నప్పుడే అందులో ఒక 3 నిమ్మకాయలు అవి కలిపి పెట్టేసుకుందాం. రైస్ అయితే చల్లగా అవ్వాలన్నమాట. చూసారా, బాగా వేగిపోయాయి. నేనైతే 3 నిమ్మకాయలు తీసుకున్నానండి. పెద్దవైతే 2 తీసుకోండి, మీ టేస్ట్కి తగినట్టు పులుపు. అన్నం చల్లగా అయిన తర్వాతే నిమ్మకాయ పులుసు అయితే వేయాలండి, నిమ్మకాయ రసము, లేకపోతే చేదు వస్తుందన్నమాట. అలా నిమ్మకాయ రసము, రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి పక్కన. తర్వాత పోపు కూడా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇందులో వేసేసి మొత్తం రైస్కి మొత్తం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. రైస్ ఎక్కడా తెల్లగా లేకుండా మొత్తం బాగా కలిపేసుకుంటే వేడి వేడి పులిహోర రెడీ. పులిహోర అంటే చింతపండు వేసి చేసిన దాన్ని పులిహోర అంటాం. నిమ్మకాయ వేసిన దాన్ని చిత్రాన్నం అంటామండి మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో పెట్టేసేయండి. ఇప్పుడైతే పెరగన్నం దద్దోజనం అంటారు కదా, గుళ్ళల్లో పెడుతుంటారు. దద్దోజనం కోసం పోపేస్తున్నాను. ఇందాక రైస్ వండాను కదా, అందులో నుంచి కొంచెం తీసి పెట్టాను పక్కన దద్దోజనానికి. కొంచెం ఆయిల్ అయితే కొంచెమే చాలండి, జస్ట్ పోపు వేసుకునేంత చాలు. ఎండుమిర్చి వేసుకున్నా కానీ బాగుంటుంది, కానీ నేనైతే మా పిల్లలు కొంచెం కారం అంటారని చెప్పి వేయట్లేదు. పోపు దినుసులు కొద్దిగా కరివేపాకు వేసేసి పక్కన పెట్టేసుకొని అన్నం అయితే దీనికి కూడా బాగా చల్లారాలి. పెరుగేస్తాం కదా, మళ్ళీ విరిగిపోతుందన్నమాట. కొంచెం అలా స్పూన్తో వేడిగా ఉన్నప్పుడే అన్నారంటే కొంచెం మెత్తగా అవుతుంది. పెరుగు వేసి అది చల్లారిన తర్వాత మళ్ళీ అన్నం బిరుసుగా అవుతుందన్నమాట. అందుకని ఒక కప్పు పెరుగు కొంచెమే చేస్తున్నానులేండి, ఇంకా ప్రసాదాలు ఉన్నాయి కదా అందుకని. కొద్దిగా పాలు కూడా వేసారంటే పెరుగు గట్టిగా, మామూలుగా పెరుగన్నం అయితే కలిపి పెట్టేసామంటే గట్టిగా అయిపోతుంది కదా, కొంచెం పాలు కూడా వేసామంటే ఇప్పుడు మనం ఎలా చేసామో ఒక 1 అవర్ 2 అవర్ తర్వాత తినడానికి చూసినప్పుడు కూడా అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. గట్టిగా అయిపోయి బిరుసుగా అయిపోయి అలా ఏముండదు. అలా వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలిపి పెట్టేసుకొని ఇందాక పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు కూడా ఇందులోనే వేసేసి కలుపుకోవాలి. బాగా ఉప్పు, పాలు, పెరుగు అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. పాలు వేస్తే పగిలిపోతుంది అనుకుంటారేమో, అలా ఏం లేదండి, బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పోపు వేసేసి ఒక దానిమ్మకాయ అయితే ఒలిచేసి పెట్టుకున్నాను.
ఒక దానిమ్మకాయ ఒలిచేసి పక్కన పెట్టుకొని ఆ దానిమ్మ గింజలు కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఫ్రూట్స్ బాగా ఇష్టపడే వాళ్ళు ఏ ఫ్రూట్స్ నచ్చితే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. యాపిల్, బనానా, మ్యాంగో చాలా బాగుంటుందన్నమాట. కాకపోతే నా దగ్గర ప్రస్తుతానికి మ్యాంగోనే ఉంది, బనానా ఉంది, కానీ పిల్లలు సరిగా తినరు బనానా వేస్తే, అందుకని దానిమ్మ గింజలు మాత్రమే వేసాను. గ్రేప్స్ వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. చూసారా, దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అమ్మవారి కోసం ప్రసాదాలు చేశానండి. మినపగారెలు, చిత్రాన్నము, బెల్లమన్నము, ఇవైతే బొబ్బట్లు, ఓలిగలు, భక్ష్యాలు ఏమంటారు అవి, ఆలు కర్రీ, పప్పు, వైట్ రైస్. ఇంకా తొమ్మిదో రకం ఏంటంటే ఫ్రూట్స్ అండి. 9 రకాలు పెట్టేశాను ప్రసాదాలు అమ్మవారికి. ఇదైతే మా పాప కోసం నేనే డిజైన్ చేశానండి, డ్రెస్ నేనే స్టిచ్ చేశాను అనమాట. ఎలా ఉందనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే కదా మనం చేసే వర్క్ ఎలా ఉంది ఏందనేది బాగుంది తెలుస్తుంది. మా పాపకి వేస్తే మాత్రం చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. మా పాపకు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అయిందనమాట. లేదంటే ప్రతిదీ కుచ్చుకుంటుంది, ఇక్కడ కుచ్చుకుంటుంది, నాకు ఇది వద్దు, నాకు అది వద్దు, అసలు ఏది వేసుకోదండి. అలా ఫ్రాక్ లాగా అయితే కుట్టించేసి, శారీ కట్టాలని నాకు చాలా ఇష్టం అనమాట. అలా ఫ్రాక్ లాగా కుట్టించేసేసి అలా హిప్ బెల్ట్ లాగా పెట్టేసి దానికి కుచ్చుళ్ళు లాగా కుట్టేశాను, డిజైన్ చేశాను అనమాట. చూసారా, ఇంకా వడ్డానం పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అదే బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయింది మా పాప. మా ఇంటి మహాలక్ష్మీదేవి అండి నా కూతురు. ఈరోజు మాత్రం నిజంగా చెప్పినట్టు విని రెడీ అయిందండి. నేను ఇది పెట్టుకుంటా, నేను అది పెట్టుకుంటా, నాకు కమ్మలు పెట్టు, పాపిడి బిళ్ళ పెట్టు, తనే అడిగి అడిగి మరి బాగా రెడీ అయిందనమాట. డ్రెస్ ఎలా ఉంది, ప్రసాదాలు ఎలా ఉన్నాయి, మా పూజ ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs.